విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయన్ మహా. ఏప్రిల్ మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. రవి మీనంలో సంచారం చేస్తూ పద్నాలుగవ తేదీన మేషంలోకి ప్రవేశిస్తాడు. మిథునంలో సంచరిస్తున్న కుజుడు మూడవ తేదీన కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు. బుధుడు మీనంలో సంచారం చేస్తున్నాడు. గురువు వృషభంలో సంచారం చేస్తున్నాడు. శుక్రుడు మీనంలో సంచారం చేస్తున్నాడు. శని మీనంలో సంచారం చేస్తున్నాడు. రాహు మీనంలోను కేతువు కన్యలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మకర రాశి వారికి ఏప్రిల్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు కలిపి మకర రాశిలో ఉంటాయి. మకర రాశికి అధిపతి శని. మకర రాశి వారికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. ఎప్పటి నుంచో మొదలుపెట్టి ఆగిపోయిన గృహ నిర్మాణాలు ఈ మాసంలో పూర్తి చేసే అవకాశం ఉంటుంది. స్థిరాస్తులను కొనుగోలు చేస్తారు. పూర్వీకుల నుంచి రావాల్సిన ధన ఆదాయం ఈ మాసం చేతికందే అవకాశం ఉంటుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. అన్ని రకాల విద్యార్థులు మంచి ఫలితాలను సాధిస్తారు. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు ఈ మాసం అనుకూలంగా ఉంటుంది. క్యాంపస్ సెలక్షన్స్కి వెళ్లే విద్యార్థులకు మంచి ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగం చేస్తున్న వారికి కోరుకున్న ప్రాంతాలకు బదిలీలు ఉంటాయి. బదిలీలతో పాటు ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కార్యాలయాల్లో మీ మాటకు విలువ, గౌరవం పెరుగుతుంది. పై అధికారుల మన్ననలు పొందుతారు. ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకు దూర ప్రాంతాలకు బదిలీలు లేదా విదేశీ అవకాశాలు వస్తాయి. వ్యాపారం చేస్తున్న వారికి ఈ మాసంలో లాభాలు అధికంగా ఉంటాయి. ఉన్నప్పటికీ అంతకు మించిన ధన వ్యయం కూడా ఉంటుంది. వ్యాపారాభివృద్ధి, వ్యాపారంలో కొత్త నిర్ణయాలు తీసుకోవడం ఈ మాసం వాయిదా వేయడం మంచిది. వివాహ ప్రయత్నం చేసేవారికి ఈ మాసం వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారు ఎప్పటి నుంచో కుటుంబంలో ఉన్న చిన్న చిన్న ఇబ్బందులు, విభేదాలు తగ్గి ఆనందంగా గడుపుతారు. కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం ఏర్పడుతుంది. ధార్మిక కార్యక్రమాల నిమిత్తం అధిక ధనవ్యయం చేస్తారు. సంతానానికి సంబంధించిన ఉన్నతి ఉంటుంది. ఇంటా బయట మీ మాటకు విలువ, గౌరవం పెరుగుతుంది. ఎప్పటి నుంచో ఉన్న ఇబ్బందులన్నీ ఈ మాసం తగ్గుముఖం పడతాయి. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. మకర రాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి దక్షిణామూర్తికి అభిషేకం చేయించడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.